బ్లడ్ ఆర్ట్ అండి పెయింట్ మీకు. అలాగే రేడియం అండి, first time in Anantapur radium అనమాట. మీకు లైట్ ఆఫ్ చేస్తేనే మెరుస్తుందండి. అలాగే పెన్సిల్ ఆర్ట్ అనమాట. వసుంధర గిఫ్ట్ షాప్ అండి, ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి మీకు అనంతపూర్లో ఉందన్నమాట. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక మన ఛానల్ అలాగే సార్ వాళ్ళ ఛానల్ రెండు కొలాబరేట్ చేసి ఉంటాను. సో ఎవరైతే ఫాలో చేస్తుంటారో మీకు ఫ్రీ షిప్పింగ్ అండి.
బ్లడ్ ఆర్ట్ వచ్చేసి త్రీ సైజెస్లో వస్తాయి. ఇది స్మాల్ సైజ్, ఇది మీడియం, ఇది వచ్చేసి లార్జ్ సైజ్ వస్తుంది. మీకు బ్లడ్ ఆర్ట్లో విత్ ఎల్ఈడి కూడా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి blood art with L E D. L E D కావాలంటే extra charges thousand rupees charge చేస్తాం. ఇది వచ్చేసి వితౌట్ ఎల్ఈడి, ఇది విత్ ఎల్ఈడి వస్తుంది. ఇది వచ్చేసి రేడియం ఫోటో ఫ్రేమ్. నార్మల్గా ఉన్నప్పుడు ఇలాగే ఉంటుంది. లైట్స్ ఆఫ్ చేసినప్పుడు మొత్తం మనకి ఎల్ఈడి ఆన్ చేస్తే ఎలా ఉంటుందో అలా వస్తుంది. ఇది వచ్చేసి టూ సైజెస్లో అవైలబుల్ ఉంటుంది. ఇది ఇది వచ్చేసి స్మాల్ సైజు, ఇది వచ్చేసి మనకి బిగ్ సైజ్ అవైలబిలిటీ ఉంటుంది. మీరు మన పేజ్ని ఫాలో అయితే, ప్రవీణ్ అన్న పేజ్ని ఫాలో అయితే మీకు షిప్పింగ్ అనేది ఫ్రీగా చేస్తాం. మా దగ్గర అంతేకాకుండా ఇవి వచ్చేసి వుడ్ మీద ఫోటో ప్రింటింగ్. ఇవి వచ్చేసి ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అండి. మన ఫొటోస్ చేసేస్తాం విత్ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్తో పాటు వస్తాయి. ఇది వచ్చేసి మొసాయిక్ ఫ్రేమ్స్, ఆయిల్ పెయింటింగ్. ఇది వచ్చేసి ఎల్ఈడి ఫ్రేమ్స్ వస్తాయండి. ఇది వచ్చేసి ఎల్ఈడిలో స్మాల్ సైజు, మీడియం, లార్జ్. ఇది వచ్చేసి ఒరిజినల్ కరెన్సీ నోటు. దీని మీద వచ్చేసి మన బర్త్డే డేట్, తర్వాత మంత్, ఇయర్ కలిపి వస్తుంది. Ten rupees note, twenty, fifty, hundred, two hundred, five hundred వరకు సప్లై చేస్తాము. Ten to fifteen days time పడుతుంది. ఇది వచ్చేసి పెన్సిల్ ఆర్ట్, మనం హ్యాండ్తో డ్రా చేసింది. ఇది టూ సైజెస్లో అవైలబుల్ ఉంటుంది. ఇది స్మాల్ సైజ్, బిగ్ సైజ్ కావాలన్నా అవైలబిలిటీ ఉంటుంది. ఫాస్ట్ డెలివరీ ఉంటుంది. టూ are three డేస్లో డెలివరీ ఉంటుంది.
వసుంధర గిఫ్ట్ షాప్ అండి. ఇంకా వీళ్ళ దగ్గర చాలా టైప్ ఆఫ్ గిఫ్ట్స్ ఉంటాయన్నమాట. మీకు వాట్సాప్ నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, మీకు లింక్ వస్తుంది. ఆ లింక్ ఓపెన్ చేస్తే మీకు చాలా గిఫ్ట్స్ కనిపిస్తాయండి. మీకు అడ్రస్ అండి వసుంధర గిఫ్ట్స్ అనమాట. మీకు వచ్చేసి సాయినగర్ అండి. సాయినగర్ మీకు ఎయిత్ క్లాస్ ఇలా కొంచెం ఇలా ముందుకు వచ్చారంటే మీకు ఇక్కడ కనిపిస్తుందండి. సో ఇలా కొంచెం ముందుకు వెళ్తే మీకు ఎస్పీ డిగ్రీ కాలేజ్ వస్తుంది అనమాట, లెఫ్ట్ అండి. సో ఇటువైపు అండి. వివరాలకు నెంబర్కి కాల్ చేయండి. సాయినగర్ ఎయిత్ క్రాస్ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇలా మెయిన్ రోడే ఉంటుంది అనమాట.